జిల్లా సోన్ మండలం పక్పట్ల గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఇట్టడి లక్ష్మి ముత్యంరెడ్డి ప్రచారం ప్రారంభించారు. విలేకరులతో మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కోసం కృషి చేయడం తమ ప్రధాన లక్ష్యమని ఆమె తెలిపారు. పక్పట్ల గ్రామంలోని ప్రతి కుటుంబానికి ప్రభుత్వ పథకాలు అందే విధంగా పనిచేస్తానని భరోసా ఇచ్చారు. కత్తెర గుర్తుకు మద్దతు తెలుపుతూ గ్రామ ప్రజలు తమ అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుపై వేసి ఆశీర్వదించాలని కోరారు.
గత ఐదు సంవత్సరాల కిందట పరిపాలించినటువంటి పాలకులు నాణ్యత లేని రోడ్ల విషయాలు కానీ, నాణ్యత లేని డ్రైనేజ్ నిర్మాణాలు కానీ, నీటి సౌకర్యం కానీ ఇటువంటి సమస్యలు ఉన్నాయి. ఇటువంటి సమస్యలను కూడా సానుకూలంగా మన సానుకూలంగా వీటిని పరిష్కరించి వీటిని కూడా మంచి నాణ్యతతో కూడినటువంటి పనులు చేస్తానని కూడా నేను మాటిస్తున్నాను. రావడానికి కారణం ఏంటంటే, గతంలో ప్రభుత్వం ప్రకటించినటువంటి లక్ష నూట పదహారు రూపాయల కళ్యాణ లక్ష్మి అవి ఎందరో పేదవాళ్ళకు కూడా నేను దగ్గరుండి ప్రాసెస్ చేయించి ఎటువంటి రుసుము తీసుకోకుండా, ఎటువంటి ఖర్చులు చేసుకోకుండా నా సొంత ఖర్చులతో వాళ్ళకు చేసి ఆన్లైన్ చేసి ఆ వాళ్ళకు లక్ష నూట పదహారు రూపాయలు వచ్చే విధంగా తోడ్పడ్డా. కాబట్టి ఒకవేళ నాకు అటువంటి ఆలోచన వచ్చింది, నా గ్రామ ప్రజలకు కూడా నా వంతు సహకారాన్ని ఇస్తే బాగుండని ఆలోచనతో కూడా నేను ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏం చెప్పాలి, గుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేసి పాక్పట్ల గ్రామ అభివృద్ధికి తోడ్పడతారని, ప్రజల సహకారం అందించాలని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను.